ప్రతి కుటుంబము వినవలసిన కొన్ని మాటలు ఆ, దేవుడు మాట్లాడబోతుంటున్నాడు. ఈరోజు జాబ్ చేస్తుంటున్నప్పుడు ప్రతి ఒక్కరూ గమనించవలసింది, మీ భార్య ఇంటి దగ్గరుండి మీ కొరకు కలలు కంటుంటున్నది. ఒక కుటుంబంలో ఏం జరిగిందంటే, వారి యొక్క భార్య చాలా మంచి ప్రేమతో భర్తను చూసుకుంటున్నప్పటికీ ఆ భర్త జాబుకెళ్ళి జాబులో పన్ను చేసి ఆయన చేస్తున్న పనిలో ఎంత సంపాదించినా సంతోషం లేకుండా పోయింది. ఆయన చేసే పని తప్పు పని చేస్తాం పెట్టిండు. అక్కడ డబ్బు ఎలా సంపాదించాలనే ఆ మాయలో పడిపోయాడు. పడిపోయినప్పుడు అక్కడ జరిగింది ఏంటిదంటే, అక్కడ జరిగిందంతా ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ భార్యతోని గొడవ, ఎవరితోనైనా గొడవనే, ఎవరికైనా ఏదన్నా పని చేయాలన్నా లంచం తీసుకునడం అలా జరుగుతున్నప్పుడు కొన్ని దినములు అలా జరిగినప్పుడు ఆ యొక్క బ్రదర్కి ఏం జరిగిందంటే, ఒకరోజు ఉదయాన్నే లేవగానే ఒక వ్యక్తి వచ్చి దర్వాజా ముందు నిలబడ్డాడు. ఆయన బయటికి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నేను ఈరోజు నీతో ఉండబోతున్నాను అని అన్నాడు. ఆయన చాలా వయసు గల వ్యక్తి. ఈ దినమంతా నేను నీతోని ప్రయాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఈరోజు నిన్ను విడిచిపెట్టనని ఆ మనిషి ఆయనతో అన్నప్పుడు వారి భార్య పిలుస్తున్నది ఆయనను. ఆయన పట్టించుకోకుండా ఆయన ఆయన పట్ల ఈ భర్త చూస్తున్నప్పుడు, నువ్వు నాతో ఎందుకు తిరుగుతావు, నువ్వెవరు అని ఈ భర్త మాట్లాడుతున్నాడు. అప్పుడు అలా భార్య బయటకు వచ్చి, ఎవరితో మాట్లాడుతున్నావు, అక్కడ ఎవరు లేనలేరు, ఎందుకు ఆ డోర్ ఓపెన్ చేసినావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని ఆమె అంటున్నప్పుడు ఆయన వెనుకకు తిరిగి చూసినాడు. చూసి నీకు ఎవరు కనిపిస్తలేరు అంటే, ఎవరు కనిపిస్తలేరు నాకు అన్న. మళ్ళీ ఇటు తిరిగి చూసేవారు కంటే ఆయన ఏమంటున్నాడంటే, నేను ఎవరికి కనిపించను, నేను నీకే కనిపిస్తానన్నాడు. అంటే ఆయన అంటాడు, నీవెవరు, దేవుడవా అన్నాడు. నువ్వు అన్నట్టే కానీ అని అన్నాడు. అప్పుడు ఆ దినమంతా ఆయనను వెంబడించినప్పుడు ఆయన చేస్తున్న ప్రతి పనిలో తగ్గించుకునటం, కోపము లేకుండా పోయింది, క్రమముగా చేసడం. ఎందుకు ఎందుకు క్రమంగా చేస్తున్నంటే, పక్కపంటి ఎవరున్నారు, ఒక వ్యక్తి దేవుడు అనేటివాడు ఉన్నాడు, ఆ దేవుడు నన్ను చూస్తున్నాడు ఖచ్చితంగా అని భయంకు ఆయన లంచం తీసుకున్నట్టు బంద్ చేశాడు. అలాగనే భార్య మీద కోపపడు బంద్ చేశాడు. అలాగనే స్టాఫ్ మీద కోపపడు బంద్ చేశాడు. ఆ దినమంతా ఆయన ముఖంలో కోపం లేకుండా పోయింది. అంటే ఎవరికి భయపడుతున్నా అంటే దేవునికి భయపడుతున్నాడు ఆయన. అప్పుడు ఆయన ముందుంటున్నాడు కాబట్టి దేవునికి భయపడి అవన్నీ చేస్తే ఆ స్టాఫ్ కానీ వారి భార్య కానీ వాళ్ళందరూ చాలా ఆ ఆలోచనలో పడిపోయారు, ఎందుకు ఇలా ఈయన చేస్తున్నాడని. అప్పుడు ఆయన అన్నిటిలో సమాధాన పడి ఇంటికి వచ్చినప్పుడు ఇంటికాడ కూడా మరలా భార్య ముందు ఏమి కూడా అనటం లేదు, పెట్టింది తింటున్నాడు. తింటున్నప్పుడు ఆమె వచ్చి భోజ భోజనం పెట్టినప్పుడు ఆమె వచ్చి అంటున్నది, ఎందుకు ఈరోజు నీ నోరు తెరుస్తలేవు? నేను భోజనం పెట్టినప్పుడు ఏదో అంక తీస్తుంటివి కదా, ఎందుకు తీస్తలేవని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, ఇన్ని దినములు నేను మంచిగా ఉన్నా, నీ భోజనం మంచిగా ఉన్నా, నేను ఏదో అంక పెట్టి నిన్ను గొడవ చేస్తుంటే, కానీ ఈ రోజు నుండి మాత్రం నేను గొడవ చేయను. నువ్వు ఏది వండినా చాలా సంతోషంగా మంచిగా టేస్ట్గా వండుతావు. ఆయన నేనే నిన్ను ఆలోచన చేసి చేయలేక నీ మీద కోపపడ్డా కాబట్టి నన్ను క్షమించమని అన్నప్పుడు ఆ భార్య ఆయనను చూసి కండ్లకు నీళ్ళు తెచ్చుకుంటుంది. ఎందుకు నువ్వు ఇలా మారిపోయినావు, ఎలా మారిపోయినావు అని అడిగితే ఆయన చెప్పలేడు. అప్పుడు రాత్రి అయిపోయింది. ఆయన పండుకుంటానికి వెళ్తున్నప్పుడు ఆయన నిద్ర మాత్రలు వేసుకుంటున్నాడు. నిద్ర వచ్చటానికి గోళీలు వేసుకుంటే ఆ దేవుడు అక్కడ నిలబడి ఏమంటున్నాడంటే, బిడ్డ, ఈ రోజు నుండి నీకు మాత్రలు అవసరం లేదు, నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావు, నీకు ఏ టెన్షన్ లేదు ఇప్పుడు అని అన్నప్పుడు ఆయన నిద్రపోతే ఆ రాత్రి అంత ప్రశాంతంగా నిద్రపోయాడు. తెల్లారి లేవటానికి కూడా ఆయనకు అంత ఓపిక లేకుండా నిద్ర వచ్చింది. అలా భార్య వచ్చి లేపినప్పుడు ఆయన అంటున్నాడు, నేను లేవలేకపోతున్నానంటే అలా భార్య అంటది, ఇక మాత్రలు వేసుకుంటూ బంద్ చేయి, ఆ మెడిసిన్ వేసుకుంటూ బంద్ చేయి, ఇక నువ్వు ఇంత ఆ భారంగా నిద్ర పడుతుందంటే నువ్వు లేవలేని స్థితిలో ఉంటున్నావని ఆ భార్య గద్దించినప్పుడు ఆయన అంటాడు, నేను గత రాత్రి నుంచెలే బంద్ చేసినాను అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఉన్నప్పుడే నీకు సమాధానం. దేవుని సన్నిధిలో దేవునికి భయపడి నువ్వు పని చేసినప్పుడే నీకు సమాధానం. నీకు అన్ని టెన్షన్లు దూరం కావాలంటే దేవుడు నీ పక్షం ఉండాలా, దేవుడు నీ దగ్గర ఉండాలా. అప్పుడే నీ జీవితం కట్టబడుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆ కుటుంబం ఎప్పుడు కట్టబడ్డదంటే దేవుడు ఆయన ముందుకు వచ్చినప్పుడు. అలాగనే మీరు దేవుడు ఉన్నాడని నమ్మి దేవుడు వచ్చేదాకా చూడకండి, దేవుడి లోకంలో అడుగుపెట్టదాకా చూడకండి. మీ జీవితంలో దేవుడు ఉన్నాడని భయపడి దేవునికి లోబడి పని చేయండి. కుటుంబంలో సమాధానంగా ఉండండి, భార్య భర్తలుగా సమాధానంగా ఉండి నడిపించండి మీ యొక్క కుటుంబ విధాన్ని. అప్పుడు మిమ్మల్ని చూసి ఇంకొకరు మారగలుగుతారు, ఇంకొకరు వాళ్ళ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. అలాగనే మీరు జీవించాలని నేను కోరుతూ ఇటు మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.